జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయోధ్యకు రైల్వే శాఖ ప్రత్యేక రైలు ఏర్పాటు చేసింది. అయోధ్య దర్శనానికి ఇప్పటి వరకు కూడా అయోధ్య ప్రాంతానికి వెళ్ళాలంటే విశాఖపట్నం నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళి రెండు రైళ్లు మారాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం అయోధ్య రైలును చూసే ప్రయత్నం మనం చేద్దాము. ఇది గుంటూరులో ప్రారంభమైంది. అయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల మీదుగా ప్రస్తుతం ఈ రైలు కొనసాగుతుంది. రైలును స్వాగతం పలికేందుకు పెద్ద ఎత్తున భారతీయ భారతీయ జనతా పార్టీ నేతలంతా కూడా ఈ ప్రాంతానికి చేరుకున్న పరిస్థితి అయితే నెలకొంది. రెండు రైళ్లను ఏర్పాటు చేశారు. ఈ నెల పదకొండవ తేదీన ఈ సామర్లకోట ప్రాంతం నుంచి రైల్లో ప్రయాణికులంతా కూడా జై శ్రీరామ్ నినాదాలతో వీరంతా కూడా మారుమోగిపోతున్న పరిస్థితి.
జై శ్రీరామ్.
వీరంతా కూడా అయోధ్యకు వెళ్తున్నారు. జై శ్రీరామ్ నినాదాలతో ఈ ప్రాంతం అంతా కూడా మారుమోగిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎటు చూసినా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంతా కూడా రైలు అంతా కూడా మారుమోగిపోతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక పదకొండవ తేదీన నేరుగా సామర్లకోట ఆ ప్రాంతం నుంచే మనం చూసుకుంటే ఆ పదకొండవ తారీఖున సామర్లకోట నుంచే ప్రారంభం కానీ ప్రస్తుతం గుంటూరు నుంచి ప్రారంభమైంది. ఎలా ఉంది ఈ మొట్టమొదటిసారిగా అయోధ్య రైలు ప్రారంభమైంది, ఎలా అనిపిస్తా ఉంది?
ఇది చాలా అద్భుతం. ఇదేమిటంటే ఎన్నో సంవత్సరాలు, ఐదు వందల సంవత్సరాల పోరాటం, హిందువులు ఐదు వందల సంవత్సరాలు కలగని ఎంతోమంది మరి ఈ రాముడు అక్కడికి రావాలా, రామజన్మభూమి కావాలని చెప్పి పోరాటం చేసి మరి మోడీ గారి నాయకత్వంలో మరి దేశంలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నట్టు ప్రపంచంలో ఉన్నటువంటి మరి హిందువులు ఎవరైతే ఉన్నారో, హిందువులే కాదు మిగతా మిగతా మతస్థులు అందరూ కూడా మరి ఈ భూమి మీద పుట్టినటువంటి రాముడిని మళ్ళీ కళ్ళారా చూడాలనే ఉద్దేశంతో చేస్తే మరి ఎవరైతే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ ఆధ్వర్యంలో మరి ఈ గుడిని నిర్మించడం జరిగింది. మరి ఈవేళ ఈ ట్రైన్ చూస్తూ ఉంటే మరి ఎంతో అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు జై శ్రీరామ్ అని మరి గుంటూరు నుంచి బయలుదేరిన ట్రైను మరి అయోధ్యకి వెళ్ళడానికి ఎంతో మంది ఎక్కడ హాయిగా చాలా హుషారుగా జై శ్రీరామ్ అంటూ వెళ్తూ ఉన్నారు. మరి ఈ భక్తులు, ఈ భారతదేశంలో ఉన్న భక్తులు కాదు, ప్రపంచంలో భక్తులందరూ కూడా వాళ్ళ సొంతంగా వాళ్ళ సొంత మరి సొంత మనుషులకి ఇలా గృహం నిర్మించుకున్నట్టు అందరూ ఫీల్ అయ్యి వెళ్తూ ఉన్నారు. కాబట్టి ఈ యుగానికి మనం మరి ఈ టైంలో పుట్టినటువంటి ఈ టైంలో రాముడి దగ్గరికి వెళ్ళేవాళ్ళు కానీ, రాముడి దగ్గరికి వెళ్తా అన్నవాళ్ళు కానీ, రేపు పొద్దునకే వెళ్ళేవాళ్ళు కానీ అందరూ కూడా అదృష్టవంతులు. ఎందుకంటే ఎప్పుడో ద్వాపర యుగంలో శ్రీరాముడు పుట్టాడు, అప్పుడు మనం ఎవరో లేము. కాబట్టి ఈ ఈవేళ ఈ అద్భుతాన్ని అందరం కూడా మనం కళ్ళారా చూడడానికి ఈ యుగంలో మనందరం కూడా అదృష్టవంతులం. జై శ్రీరామ్.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక పండుగ వాతావరణం అయితే నెలకొంది. రామరాజ్యానికి సంబంధించి ప్రధానంగా రెండు రైళ్లు గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రెండు రైళ్లు అనేవి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మీదుగా కొనసాగుతున్నాయి. సామర్లకోట నుంచి నెల పదకొండవ తేదీన ప్రారంభం కాగా ఏదైతే నేడు ఈ గుంటూరు నుంచి ప్రారంభమైంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అడుగడుగున భారతీయ జనతా పార్టీ నేతలతో పాటు రామభక్తులంతా కూడా ఘన స్వాగతం పలుకుతూ రైల్లో ఉన్న ప్రయాణికులతో పలకరిస్తూ జై శ్రీరామ్ నినాదాలతో ఈ ప్రాంతం అంతా కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మారుమోగిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. News eighteen సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.